N R I educational ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం, లక్ష్య స్పష్టత మరియు పరీక్షలపై సానుకూల దృక్పథాన్ని పెంపొందించేందుకు ప్రత్యేక మోటివేషనల్ ప్రోగ్రాం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ఏలూరులోని డీసీఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా జరిగింది. ఈ ప్రేరణాత్మక కార్యక్రమానికి ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ లబ్బిశెట్టి మహేష్ కుమార్, ఐఎంసిటి హైదరాబాద్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. పరీక్షల సమయంలో ఎదురయ్యే ఒత్తిడి, సమయ నిర్వహణ, లక్ష్య సాధనలో క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం యొక్క ప్రాధాన్యత వంటి అంశాలపై ఆయన స్పష్టమైన మార్గనిర్దేశం చేశారు. విద్యార్థులు తమ లక్ష్యాలను నిర్దేశించుకుని నిరంతరం శ్రమతో ముందుకు సాగితే విజయాన్ని తప్పక సాధించవచ్చునని ఆయన పేర్కొన్నారు. విద్య అనేది కేవలం పరీక్షలకే పరిమితం కాకుండా జీవన విజయంలో కీలక పాత్ర పోషిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ విద్యా సంస్థల సీఈఓ వి తులసిరాం మరియు principals V Kanakaratnam, K Prabhakar Rao, S Satyanarayana, P Suresh, C H Sivakumar, C H N V Satyanarayana, కళాశాల అడ్మినిస్ట్రేటివ్ విభాగాధిపతులు కెఎన్ మల్లికార్జునరావు, వి రాట్నాలు, జె నాగరాజు, జి నాగేశ్వరరావు, అధ్యాపకులు, నిర్వాహకులు మరియు పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. విద్యార్థుల్లో నూతన ఉత్సాహం, ఆత్మవిశ్వాసాన్ని నింపిన ఈ మోటివేషనల్ ప్రోగ్రాం ఎంతో ప్రేరణాత్మకంగా సాగింది.
ఏలూరు ఎన్ఆర్ఐ జూనియర్ డిగ్రీ కళాశాల వారి ఆధ్వర్యంలో మరి హైదరాబాద్ ఇంపాక్ట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి ఈ మోటివేషన్ ప్రోగ్రాము ఆ, ఎల్ మహేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మోటివేషన్ ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. మరి ఈ సందర్భంగా మేము తెలియజేసింది ఏంటంటే, ప్రతి స్టూడెంట్కి కావలసినటువంటి ఈ యొక్క మానసిక ధైర్యాన్ని, అదేవిధంగా ఈ ఎగ్జామినేషన్స్లో ఆందోళన చెందకుండా వాళ్ళు ఎగ్జామినేషన్ రాసే విధానాన్ని తెలియజేసే తెలియజేయడం కోసం, విద్యార్థులందరికీ కూడా ఆ, మానసిక ధైర్యాన్ని అందించడం కోసం ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న విద్యార్థులందరూ కూడా చాలా సంతోషదాయకంగా, ఆనందంగా ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం వల్ల వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరి ఆ, ఈ ప్రోగ్రాంకి వచ్చి మా విద్యార్థులందరికీ మంచి మోటివేషన్ ప్రోగ్రాం ఇచ్చినందుకు ఎల్ మహేష్ గారికి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.